మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, రెండు తెలుగు రాష్ట్రాలలోని ప్రజలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు శ్రీ వైయస్ జగన్‌మోహన్‌రెడ్డి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పండుగ మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, సొంత గ్రామాలపై మనకున్న మమకారాన్ని ప్రతిబింబించే మహత్తర పర్వదినమని ఆయన తెలిపారు. పండుగలు అందరి జీవితాల్లో శాంతి, సుఖ సంతోషాలు, ఐశ్వర్యం తీసుకురావాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూడా నా అక్క చెల్లెమ్మలు, అన్న చెమ్మలు, అన్న తమ్ముళ్ళు, అవ్వ తాతలు అందరికీ కూడా ఈ సంక్రాంతి వేళ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి జరగాలని, దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటా ఉన్నాను. Thank you.